ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మే 30 తేదీ శుక్రవారం మిమ్మల్ని గతంలో కాదనుకుని వెళ్ళిన వాళ్లే మళ్ళీ తిరిగి మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. మరి ఇంతకీ తులారాశి వారికి మే 30 తేదీ శుక్రవారం ఏం జరగబోతుంది? మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిన వాళ్లే మళ్ళీ తిరిగి మీ కాళ్ళ దగ్గరికి ఎందుకు రాబోతున్నారు? ఏ మాసం నుంచి మీ వద్దకు వస్తున్నారు?
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా ఈ విషయానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియో ద్వారా మనం ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తులారాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. దాంతో మీరు నెంబర్ 1గా ఎదుగుతారు. తులారాశికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో ఖచ్చితంగా సక్సెస్ని సాధించేందుకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఉద్యోగులు మీరు అనుకున్నటువంటి కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ సమయంలో గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఎన్నో ఏళ్లుగా ఈ తులారాశి వ్యక్తులను పట్టిపీడిస్తున్న దరిద్ర బాధలు తొలగిపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. మరికొన్ని రోజుల్లో తులారాశి వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. ఇక మీకున్న దరిద్రం అంతా పోతుంది. జీరో నుంచి హీరోగా ఎదిగేందుకు అవకాశాలు మీ ముందుంటాయి. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారండి. కష్టే ఫలి అని నమ్ముకున్న ఈ యొక్క సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో మీరు అనుకున్న గమ్యానికి చేరుకోవడానికి అవకాశం పట్టినా, టైం పట్టినా కానీ త్వరలోనే, అంటే మీరు ఏదైతే గోల్ పెట్టుకుంటారో ఆ గోల్ రీచ్ చేయడానికి కొంచెం టైం పట్టినా కానివ్వండి, ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ అయితే కొంచెం టైం పట్టినా దానికి రీచ్ అవడానికి చాలా ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి.
గ్రహాలు అప్పుడు మీకు చాలా క్లోజ్గా అనుకూలంగా ఉంటాయండి. ఇక మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని అదృష్టయోగం వరించబోతుంది. ఈ అదృష్టయోగం వల్ల మీ తలరాత మారనుంది. ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో మీ దశ తిరగబోతుంది. దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులు చూస్తారు. గ్రహాల సమాచారం ప్రకారం ఈ యొక్క రాశివారు ఊహించని మార్పులు వీరి యొక్క రాశి వారికి సంబంధించి మీరు ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. పై ఆఫీస్ నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకై కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతి మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభం వస్తుంది. ఇకపోతే కోర్టు తగాదాలు ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మళ్ళీ తిరిగి సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థిక పరంగా లాభపడబోతున్నారు. ఇంకా ఈ యొక్క రాశి వారికి thularasi వ్యక్తులకి ఇద్దరు వ్యక్తుల కన్నంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కన్నంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనుల్ని కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే చోరీకి గురయ్యే అవకాశం ఉంది. ఇక ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలు పెడచెవిన పెట్టకుండా తూచ తప్పకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు లైఫ్లో మీరు కోరుకున్న ప్రతి కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఈ సమయంలో మీకు ఏదైతే వ్యాపారస్తులు పెట్టుబడి పెడతారో అంతకు రెండింతలు రాబోతున్నాయి. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లు దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలను, సూచనలను తప్పక తీసుకోండి. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం వరకు చదువుపైన కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే అవకాశం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్టయోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశి వారిని గుర్తుపెట్టుకోండి thularasi వారు. మనం స్టార్టింగ్లో అనుకున్నట్లు thularasi వారికి మే 30 తేదీ శుక్రవారం మిమ్మల్ని కాదనుకు వెళ్ళిన వారు తిరిగి వస్తారని అనుకున్నాం కదా. అవునండి, ఎవరైతే మిమ్మల్ని గతంలో thularasi వారికి చెందినటువంటి ఈ యొక్క మగవారికి సంబంధించి ఈ విషయం చెప్పడం జరుగుతుందండి. మిమ్మల్ని గతంలో అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నట్టు మీ భార్య ఎవరైతే ఉంటారో మీ భార్య మిమ్మల్ని కాదు అనుకుని వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయి ఉండొచ్చండి. అయితే thularasi వారికి మే 30 తేదీన శుక్రవారం కాదనికి వెళ్ళిన మీ భార్య మళ్ళీ తిరిగి మీ వద్దకు రాబోతున్నారండి. మీరే సర్వస్వం, మీరే దిక్కు, వేరొకరు వద్దు. తల్లిదండ్రుల కంటే పెళ్లి చేసుకున్న తర్వాత సమాజంలో భార్యకు భర్త ఉంటేనే విలువ, భర్తకు భార్య ఉంటేనే విలువ. కాబట్టి ఈ విషయాన్ని మీ భార్య తెలుసుకుని తనకు భర్తే కావాలి, పిల్లలే కావాలి అని మీ వద్దకు రాబోతున్నారండి. గతంలో తెలుసో తెలియకో తాను తప్పు చేసినా చేయకపోయినా మీరేదో కోప్పడ్డారనో, మీరేదో తిట్టారనో, ఇంట్లో వాళ్ళు ఏదో అన్నారనో ఈ విధంగా అలిగి పుట్టింటికి వెళ్ళిన మీ భార్య తన తప్పును తెలుసుకుని అలా వెళ్ళకూడదు, పెళ్ళైన భార్య భర్తతోనే జీవించాలి, అప్పుడే సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి, ఇవన్నీ తను తెలుసుకుంటుందండి. తెలుసుకుని తిరిగి మీ దగ్గరకు రాబోతున్నారు. తప్పైపోయింది క్షమించండి అని మిమ్మల్ని అడగబోతున్నారు. కాబట్టి మీ భార్యే కాబట్టి తెలుసో తెలియకో చేసిందనుకుని ఈ ఒక్కసారి క్షమించి ఆమెను మళ్ళీ మీరు చేరదీసుకుంటే మీ జీవితం చాలా బాగుంటుంది. సో చూసారు కదా thularasi వారు, మే 30 తేదీ శుక్రవారం మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన మీ భార్య మళ్ళీ మీ వద్దకు రాబోతున్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks.